డ్రగ్స్ నిర్మూలన కోసం సంఘటితంగా పోరాడాలని జిల్లా జడ్జి స్వప్నారాణి అన్నారు. సమాజ శ్రేయస్సు కోసం ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలని కోరారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నశా ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా స్థానిక అయ్యప్ప గుడి చౌరస్తాలో విద్యార్థులతో కలిసి మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎంతో మంది యువకులు మత్తుకు అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకున్నారన్నారు. ఫ్యాషన్ గా మొదలైన అలవాటు వ్యసనంగా మారి ప్రాణాలను హరించేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ కృష్ణ, సిఐ ప్రవీణ్, ఎస్ఐలు లక్ష్మణారావు, మల్లేష్, అడ్వకేట్ ఝాన్సీ, ఎఫ్ఆర్ఓ స్వర్ణలత, నషాముక్త్ భారత్ కమ్యూనిటీ ఎడ్యుకేటర్ శ్యామల పాల్గొన్నారు.
జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కూడా ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ వారి సహకారంతో ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈరోజు అందరూ యువత, బాలబాలికలు, స్కూల్ పిల్లలతో ప్లెడ్జ్ చేయించడం జరిగింది. ఈ డ్రగ్స్ నివారణకు న్యాయ సేవాధికార సంస్థలో కూడా ఒక స్పెషలైజ్డ్ యూనిట్ అనేది ఉంది. దాన్ని డాన్ అంటారు సింపుల్గా. డ్రగ్స్ అవేర్నెస్ యూనిట్ అనేది ఫామ్ అయింది. మేము కూడా ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ వాళ్ళ సౌజన్యంతో అన్ని గ్రామాల్లో డ్రగ్స్ రహిత సమాజం కోసం ఎప్పటికప్పుడు ప్రోగ్రామ్స్ చేస్తూనే ఉంటాము. ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఇంత మంచి సక్సెస్ అయినందుకు ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ వారికి, పోలీస్ వారికి, పార్టిసిపేట్ చేసిన అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రిపోర్ట్స్ ప్రకారం ఈ మధ్య యువతనే ఎక్కువగా టార్గెట్ చేస్తూ ఈ మాదక ద్రవ్యాల బారిన పడుతున్న బాధితులని కౌన్సిలింగ్ కానీ డీఅడిక్షన్ కానీ చేయడానికి అవేర్నెస్ క్యాంప్స్ పెట్టడము, డీఅడిక్షన్ సెంటర్స్కి వాళ్ళని కౌన్సిలింగ్కి పంపించడము.
గంజాయి అనేది, మిగతా డ్రగ్స్ అనేది కూడా విచ్చలవిడిగా మేధోతనాన్ని, మన యొక్క నైపుణ్యతను దెబ్బతీసే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి యువత అందరూ ఈ సందర్భంగా అలర్ట్గా ఉండాలి. ఇది మీపై, మీ ఆరోగ్యాలపై, మీ తల్లిదండ్రుల యొక్క ఆశలపై నీళ్లు చల్లడం కాదు, ఇది దేశం యొక్క భవిష్యత్తును నాశనం చేసే కార్యక్రమం. కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే యువతకు కానీ, పేరెంట్స్కి కానీ, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి అందరూ కూడా ఇటువంటి కార్యక్రమం ఎక్కడున్నా, ఎవరైనా తాగినా, అమ్మినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, పంట పండించినా, ఏదైనా ఉన్నా దయచేసి 100 మీరు డైరెక్ట్ ఎవరికి చెప్పాల్సిన పని లేదు. మీరు ఎక్కడ ఎవరికి చెప్తారనేది కూడా భయం అవసరం లేదు. 100 నంబరు ఫ్రీ, అది 100 నంబరు కొట్టండి, ఇమ్మీడియట్గా పోలీస్ అక్కడ చేరుకుంటుంది, యాక్షన్ తీసుకుంటుంది. కాబట్టి సమాజంలో ఉన్న ప్రతి పౌరుడు యూనిఫామ్ లేని పోలీసే. మేము యూనిఫామ్ ఉన్న పోలీస్ అయినా సమాజంలో ప్రతి పౌరుడు సామాజిక బాధ్యత ఉంటుంది. బాధ్యత లేని వ్యక్తులకు హక్కులు అడిగే అధికారం ఈ దేశంలో లేదు.